పహల్గాం దాడి నేపథ్యంలో పాక్ పై ప్రతీకారం తీర్చుకునేందుకు భారత్ ఏ ఒక్క అవకాశాన్ని వదిలిపెట్టడం లేదు. మరోవైపు సీమాంతర ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్న పాక్ భారత్తో కయ్యానికి కాలుదువ్వుతోంది. గత కొన్ని రోజులుగా నియంత్రణ రేఖ వెంబడి పాక్ సైన్యం కాల్పులకు తెగబడుతోంది. అదే సమయంలో పాక్ సైన్యం కాల్పులకు ధీటుగా భారత బలగాలు జవాబిస్తున్నాయి. ఒకవేళ భారత్తో పాక్ యుద్ధం చేస్తే ఆ దేశ శతాగ్ని గుండ్లు కేవలం నాలుగు రోజులకే సరిపోతాయనే అంచనాలు కూడా ఉన్నాయి.
పహల్గాం దాడి నేపథ్యంలో భారత్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. పాక్ను అన్ని వైపుల నుంచి ఇబ్బందులకు గురిచేసేలా భారత్ నిర్ణయాలు ఉంటున్నాయి. మరోవైపు సీమాంతర ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్న పాక్ భారత్తో కయ్యానికి కాలుదువ్వుతోంది. గత కొన్ని రోజులుగా నియంత్రణ రేఖ వెంబడి పాక్ సైన్యం కాల్పులకు తెగబడుతోంది. అదే సమయంలో పాక్ సైన్యం కాల్పులను భారత బలగాలు తిప్పికొడుతున్నాయి. ఇప్పటికే భారత రక్షణ రంగంలోని త్రివిధ దళాలకు మోదీ ప్రభుత్వం పూర్తి స్వేచ్ఛను ఇస్తున్నట్లు ప్రకటించింది. ఈ నేపథ్యంలో భారత్ తమపై ఎప్పుడైనా దాడి చేయొచ్చని పాక్ చెబుతోంది. అంతేకాదు, భారత్ను ఎదుర్కొనే సత్తా తమకు ఉందని, భారత బలగాల దాడిని సమర్థంగా ఎదుర్కొంటామని పాక్ చెబుతోంది. అంతేకాదు, అవసరమైతే భారత్పై అణుదాడులు సైతం చేసేందుకు తాము వెనకడబోమని పాక్ ప్రగల్భాలు పలుకుతోంది. భారత్తో పోల్చితే పాక్ సైన్యం చాలా తక్కువగా ఉంటుంది. కేవలం సైన్యం పరంగానే కాదు, భారత్ వద్ద ఉన్న అత్యాధునిక ఆయుధాలు పాక్ వద్ద లేవని చెప్పొచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో భారత్తో యుద్ధానికి సిద్ధపడితే పాక్ ఎన్ని రోజులు పోరు సాగిస్తుందనే దానిపై ఆసక్తికర చర్చ మొదలైంది. భారత్తో యుద్ధం మొదలైతే పాకిస్తాన్ వద్ద శతఘ్ని గుండ్లు కేవలం నాలుగు రోజుల్లోనే ఖాళీ అయిపోతాయని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పాక్ వద్ద ప్రస్తుతం అతి తక్కువ స్థాయిలో శతఘ్ని గుండ్లు ఉన్నట్లు తెలుస్తోంది. ఇటీవలి కాలంలో పాక్ వద్ద యుద్ధ రిజర్వులు చాలా వరకు ఉక్రెయిన్కు విక్రయించడంతో దాయాది వద్ద నిల్వలు పడిపోయాయి. పాక్ వద్ద ప్రస్తుతం ఉన్న శతఘ్ని నిల్వలు కేవలం తొంభై ఆరు గంటలకు సరిపోతాయని ఇటీవల ఓ నివేదిక వెల్లడించింది. ప్రస్తుతం భారత్పై పాక్ అనుసరిస్తున్న మోహరింపుల వ్యూహం విజయవంతం కావాలంటే శతఘ్నుల పాత్ర చాలా కీలకం. ముఖ్యంగా ఎం వన్ జీరో నైన్ హోవిట్జర్లకు వన్ ఫిఫ్టీ ఫైవ్ ఎంఎం గుండ్లు, బిఎం ట్వంటీ వన్ సిస్టమ్స్కు వన్ ట్వంటీ టూ ఎంఎం రాకెట్లు ఆ దేశ సైన్యం రక్షణ సామర్థ్యాలను బలోపేతం చేస్తాయి. వీటిలో వన్ ఫిఫ్టీ ఫైవ్ ఎంఎం గుండ్లను ఉక్రెయిన్కు ఎగుమతి చేసింది. భారత్ ఎదురుదాడి వ్యూహాన్ని అమలు చేస్తే మాత్రం పాక్ చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా శతఘ్నులు, సెల్ఫ్ ప్రొపెల్డ్ గన్స్, ఎంజీఎస్ వ్యవస్థల పనితీరు గణనీయంగా పడిపోనుంది. మరోవైపు సైనిక ఘర్షణల కారణంగా ప్రపంచవ్యాప్తంగా శతఘ్న గుండ్లకు డిమాండ్ పెరగడంతో పాక్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలు వీటిని ఉత్పత్తి చేయడానికి నానా అవస్థలు పడుతున్నాయి.
మరోవైపు భారత్కు చెందిన మ్యూనిషన్స్ ఇండియా లిమిటెడ్ తన ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో ఉత్పత్తిని భారీగా పెంచుతోంది. ఇప్పటికే ఉద్యోగులకు ఇచ్చిన సెలవులను అర్ధాంతరంగా రద్దు చేసినట్లు తెలుస్తోంది. ఉద్యోగులు వెంటనే విధుల్లో చేరాలని కోరినట్లు తెలుస్తోంది. వచ్చే రెండు నెలల వరకు రెండు రోజుల ముందు సమాచారం లేకుండా ఎటువంటి సెలవులు ఉండవని పేర్కొన్నట్లు తెలుస్తోంది. మరోవైపు పాక్ సైనిక నాయకత్వం తీవ్ర ఆందోళన చెందుతోంది. మే రెండున జరిగిన ఆ దేశ కోర్ కమాండర్ల సమావేశంలో కూడా ఈ అంశం ప్రస్తావనకు వచ్చినట్లు తెలుస్తోంది. ఇక గతంలో పాక్ మాజీ ఆర్మీ చీఫ్ కమర్ జావేద్ బజ్వా కూడా ఆర్థిక బలహీనత ప్రభావం సైనిక దళాల మందుగుండుపై పడుతున్నట్లు పేర్కొన్నారు. పాక్ తన మందుగుండు నిల్వల కేంద్రాన్ని అత్యవసర స్థితిలో వేగంగా వాడుకునేందుకు భారత్ సరిహద్దుల్లోనే ఏర్పాటు చేసింది. భారత్లో ఉగ్రవాదం పెంచి పోషించడానికి పాకిస్తాన్ తన భవిష్యత్తును పణంగా పెడుతోంది. ఆ దేశం ఇప్పటికే అప్పులో ఉంది. విదేశీ మారక ద్రవ్యం కూడా పరిమితంగానే ఉంది. పాకిస్తాన్ విదేశీ మారక ద్రవ్య నిల్వలు కేవలం పదిహేను పాయింట్ తొమ్మిది ఆరు బిలియన్ డాలర్లుగా ఉన్నాయి. ఈ నిల్వల్లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ పాకిస్తాన్ వద్ద పదకొండు పాయింట్ మూడు బిలియన్ డాలర్లు, కమర్షియల్ బ్యాంకుల వద్ద నాలుగు పాయింట్ ఏడు బిలియన్ డాలర్లు ఉన్నాయి. ఈ నిల్వలు కేవలం రెండు నెలలు దిగుమతులకు సరిపోతాయి. ఆ తర్వాత వారు ఇబ్బంది పడాల్సి వస్తుంది. పాక్ నుంచి అన్ని రకాల వస్తువుల ఎగుమతి, దిగుమతులపై భారత్ నిషేధం విధించింది. దీంతో పాక్ వ్యాపారం నష్టాల పాలవుతుంది. అదే సమయంలో ఎయిర్ స్పేస్ మూసేయడం వల్ల పెద్ద ఎత్తున విదేశీ మారక ద్రవ్యం కూడా కోల్పోతుంది పాక్. పాకిస్తాన్ ఆర్థిక సంక్షోభంతో పోరాడుతోంది. ద్రవ్యోల్బణం భారీగా ఉంది. ఇప్పటికే పాకిస్తాన్ రుణాల ఊబిలో చిక్కుకుపోయింది. సరిహద్దుల మధ్య సుదీర్ఘంగా సమస్యలు ఉంటే ఏ దేశానికైనా విదేశీ మారక ద్రవ్య నిల్వలు కీలకం. దిగుమతులు, రుణ చెల్లింపులు, యుద్ధ ఖర్చులు చాలా అవసరం. ఈ లెక్కల్లో చూస్తే అసలు పాకిస్తాన్ దివాలా స్థితిలో ఉందని అనుకోవచ్చు. ఒకవేళ భారత్తో పాక్ యుద్ధం చేస్తే అతి తక్కువ విదేశీ మారక నిల్వలతో ఎక్కువ కాలం చేయలేదు. పదిహేను పాయింట్ తొమ్మిది ఆరు బిలియన్ నిల్వలు కేవలం మూడు నెలల దిగుమతులను కవర్ చేయగలవు. యుద్ధం ప్రారంభమైతే పదిహేను రోజుల్లోనే పాక్ దివాళా తీస్తుంది. యుద్ధ సమయంలో ఇంధనం, ఆయుధాలు, ఆహార దిగుమతుల కోసం అవసరమైన విదేశీ కరెన్సీని సమకూర్చడం పాకిస్తాన్కు సాధ్యం కాదు. పాకిస్తాన్ యొక్క దౌత్య సంబంధాలు పరిమితం, ఉగ్రవాద ఆరోపణలు అంతర్జాతీయ మద్దతును ఇవ్వవు. యుద్ధం కోసం ఐఎంఎఫ్ కూడా రుణం ఇవ్వదు. యుద్ధం జరిగితే పాకిస్తాన్ బాగా ఇబ్బంది పడుతుంది. భారతదేశం కొంత నష్టాన్ని ఎదుర్కొన్నప్పటికీ బలమైన నిల్వలు, ఆర్థిక స్థితి దానిని స్థిరంగా ఉంచుతాయి. దీంతో ఎలా చూసినా భారత్తో యుద్ధం చేస్తే పాక్ తీవ్రంగా నష్టపోవడం తప్పదు.
ప్రస్తుతం భారత్ పై పాక్ అనుసరిస్తున్న మోహరింపుల వ్యూహం విజయవంతం కావాలంటే శతాగ్నుల పాత్ర చాలా కీలకం. ఇలాంటి పరిస్థితుల్లో భారత్తో యుద్ధం మొదలైతే పాకిస్తాన్ వద్ద శతాగ్ని గుండ్లు కేవలం నాలుగు రోజుల్లోనే ఖాళీ అయిపోతాయని అంచనాలు కూడా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో భారత్తో యుద్ధం చేసే సాహసానికి పాక్ పూనుకుంటుందా లేదా అన్నది చూడాల్సి ఉంది.